ఇదేం చిత్రమైన పరిస్థితో అర్థం కావడం లేదు. తప్పు ఎవరు చేసినా తప్పు అవుతుంది, ఒప్పెవరు చేసినా ఒప్పే అవుతుంది. కానీ చంద్రబాబు చేస్తే తప్పు, జగన్ చేస్తే ఒప్పెలా అవుతుంది? సీఎం హోదాలో ఉన్న ఏ నాయకుడైనా రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఆలోచిస్తారు. పొరుగు రాష్ట్రాలతో సత్సంబంధాలు కొనసాగించాలనే కోరుకుంటారు. కానీ చంద్రబాబు, జగన్ విషయంలో వెల్లువెత్తుతోన్న అభిప్రాయాలు భిన్నంగా ఉన్నాయి. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఉమ్మడి రాష్ట్రంలో ఏపీకి కేటాయించిన భవనాలు తెలంగాణకు వదులుకోవడమే. విభజన తర్వాత ఏపీకి కేటాయించిన కొన్ని భవనాలను తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ విజ్ఞప్తి మేరకు వదులుకునేందుకు గతంలో చంద్రబాబు నిర్ణయించారు. దీనిపై అప్పట్లో మామూలు రచ్చ జరగలేదు. షెడ్యూల్ తొమ్మిది పదిలోని ఆస్తుల విభజన తేలకుండా ఆ భవనాలు ఎలా వదులుకుంటారు? ఓటుకు నోటు కేసుకు భయపడే చంద్రబాబు ఆ నిర్ణయం తీసుకున్నారు అని విమర్శలు చేశారు. కేసుల భయంతో రాష్ట్ర ఆస్తులు తాకట్టు పెట్టేశారు అంటూ దుమ్మెత్తిపోశారు. బాబు నిర్వాకం వల్ల రాష్ట్రానికి ముప్పై వేల కోట్లు నష్టం వస్తోందంటూ అప్పట్లో జగన్ సొంత మీడియాలో ఏకంగా కథనాలు ప్రచురించారు. పైగా విభజన చట్టం ప్రకారం రాష్ట్రానికి రావాల్సిన హక్కుల కోసం పోరాడకుండా చంద్రబాబు రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నారు అనే నింద వేశారు. మరిప్పుడు జగన్ చేస్తున్నదేంటి? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అవే ఆస్తులను కనీసం మంత్రి మండలి కూడా ఏర్పాటు కాకుండానే నోటి మాట ద్వారా వదిలేసుకున్నారు అనే వార్తలొచ్చాయి. ఆనాడు చంద్రబాబుని తెగిడిన నోర్లు ఇప్పుడేమయ్యాయి? అంటే చంద్రబాబు చేస్తే తప్పు, అదే పని జగన్ చేస్తే ఒప్పైపోయిందా? అప్పట్లో అంతా అన్నట్టు చంద్రబాబుపై ఓటుకు నోటు కేసు ఉంది కాబట్టి భయపడ్డారు అని అన్నారు. మరి జగన్పై ఓటుకు నోటు కేసేమీ లేదు కదా, దీనిపై ఎవ్వరూ మాట్లాడరేం? ఈనాడు పొరుగు రాష్ట్రంతో జగన్ కోరుకుంటున్న సత్సంబంధాలు ఆనాడు చంద్రబాబు కోరుకున్నారు అని ఎందుకు ఆలోచించలేకపోయారు? ఏదేమైనా ఇక్కడ లాభపడింది మాత్రం కేసీఆర్. పిల్లి రొట్టె కథలా రెండు పిల్లులు రొట్టె కోసం కొట్టుకుంటే కోతి పరిష్కరించినట్టు చంద్రబాబు జగన్ మధ్య వైరం వల్ల లాభపడింది కేసీఆర్ అని చెప్పాలి. ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య చిక్కుముళ్లుగా ఉన్న వివాదాలను అలాగే ఉంచి తనకు కావలసిన భవనాలను గవర్నర్ సహకారంతో పొందారు. వాస్తవానికి ఈ భవనాలు ఏపీ ప్రభుత్వం వాడుకోవడం లేదు. ఎన్నాళ్లున్నా అవి పాడుబడ్డం తప్ప ప్రయోజనం లేదు. ఇప్పుడు కాకపోయినా మరో పదేళ్లు పోయాకైనా ఆ భవనాలు తెలంగాణ సొంతం అయిపోతాయి. అదేదో ముందే ఆ నిర్ణయం తీసుకుంటే పొరుగు రాష్ట్రంతో సత్సంబంధాలు పెట్టుకోవచ్చుగా అంటూ అంతా తెగ లాజిక్కులు చెబుతున్నారు. చంద్రబాబు చేస్తే తప్పు, జగన్మోహన్ రెడ్డి చేస్తే ఒప్పైపోయింది. ఇక్కడ మొత్తంగా నష్టపోయింది మాత్రం చంద్రబాబే. ఎందుకంటే ప్రత్యర్థుల మాటల ఉచ్చులో చిక్కుకుని అటు కేంద్రంతో ఇటు తెలంగాణతో తెగదెంపులు చేసుకున్న చంద్రబాబు భారీ మూల్యం చెల్లించుకున్నారు. కేంద్రంతో తెలంగాణతో సత్సంబంధాలు నడుపుతూ ప్రజల్ని ఆకట్టుకుంటూ ముందడుగేసిన జగన్మోహన్ రెడ్డి సత్ఫలితాలు పొందారు. మొత్తానికి సంబంధాల మాట సరే, మన రాష్ట్ర ప్రయోజనాల సంగతేంటి అనేది ఇప్పుడు ప్రధాన చర్చ.